నమస్తే అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్తే. నరసింహారెడ్డి.
ఏం చేస్తుంటారు అంకుల్?
రియల్ ఎస్టేట్ చేస్తుంటారు.
Real estate job.
ఉమ్.
ఎంత సంపాదిస్తారు అంకుల్ రియల్ ఎస్టేట్ అంటే?
మామూలుగా వచ్చినప్పుడు వస్తే రానప్పుడు రావు, అది ఇంత అని ఏమి ఉండదు. ఉమ్.
కానీ చాలా మందికి రియల్ ఎస్టేట్ అంటే ఓ ఏంది అని చెప్పేసి ఉంటది కదా, ఫుల్ ఉంటే వాళ్ళ దగ్గర అని చెప్పేసి.
అట్లేముండదు. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి బిజినెస్ వస్తే ఒక్కొక్కసారి రాదు, అది ఫుల్ ఉండాలి ఏం లేదు. ఈ పరిస్థితులు బట్టి ఆ దాన్ని ఒక నె- ఒక నెల యాభై వేలు వచ్చినాయి అనుకో, ఒక నెల పదివేలు కూడా రావు రావు. దాన్ని బట్టి ఇక మనము యాభై వేలు కా- వచ్చినప్పుడు కాపాడుకుంటే ఓకే, లేకపోతే కష్టమే ఇక.
కష్టమే. ఓకే అంకుల్, ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటున్నారు కాబట్టి ఒకప్పుడు తెలంగాణ రాకముందు రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉండే మన తెలంగాణలో?
ఉమ్. అప్పుడు కూడా రియల్ ఎస్టేట్ ఉండే, కాకపోతే తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా తక్కువ అవుతుంది అనుకున్నారు కానీ చాలా ఎక్కువ అయిపోయింది ఎక్కువ అయిపోయింది చాలా పెరిగినాయి.
ఎక్కువైంది, రేట్స్ కూడా చాలా పెరిగిపోయింది.
అది మన హైదరాబాద్ లో అందుకోలేము, మా సామాన్య మానవుడు ఓ ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకునే పరిస్థితిలో లేడు. ఇక మా ఆ.
భూమి ఉన్నోడైతే రాజే అయితే
ఇక భూమి ఉన్నోడు దేవుడు, రాజుగా దేవుడిగా ఆ, అంతే.
ఎక్కడున్నా చాలు కదా అంకుల్. ఇప్పుడు
ఇక్కడ ఎకరు ఎకరా ఎందుకు, ఐదు వందల గజాలు ఉంటే కథం అయిపోయా, మరి చాలా హీరో ఇక. ఆ, అంతే. ఎకరం ఎకరం ఎవరికి ఉండేవి, కాకపోతే ఐదు వందల గజాలు వెయ్యి గజాలు అట్లా ఉంటూ ఉండొచ్చు మంచిగా ఉన్న కలిగిన వాళ్ళకు. ఐదు వందల గజాలు ఉన్నాయంటే ఇక వాడు కోటీశ్వరుడే, ఇక ఆయనకు అంత లేదు. ఉమ్.
మీకెంత ఉంది అంకుల్?
మాకు మామూలు ప్లాట్ ఉంది, ఇల్లు ఉంది, ప్లాట్ ఉంది. ఉమ్.
ఎక్కడ అంకుల్ ప్రాపర్ మీది?
మాది ప- గజ్వేల్. ఉమ్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో ఉంటున్నారు?
ఇరవై సంవత్సరాలు అయితే. ఉమ్.
ఓకే అంకుల్, ఇప్పుడు ఎలక్షన్స్ కి ఇంకా రెండు నెలలు మాత్రమే టైం ఉంది కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది వివేకానంద గౌడ్ గారిది?
ఇక్కడ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో మాత్రము ఎమ్మెల్యే బాగా పనిచేస్తాడు, టిఆర్ఎస్ పార్టీ. ఇక ఆయన చేసే మళ్ళీ కేసీఆర్ చేసే పథకాలన్నీ వీళ్ళు అమలు చేస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంది పరిస్థితి ఇక్కడ.
ఇప్పటి ఇప్పటి వరకు అంకుల్ ఆ, శ్రీశైలం గౌడ్ ఉన్నప్పుడు ఎలా ఉండే, వివేకానంద గౌడ్ వచ్చిన తర్వాత ఎలా ఉంది?
అంటే శ్రీశైలం గౌడ్ అంటే అప్పుడు తెలంగాణ రాలేదు, అప్పుడు అంత అభివృద్ధి ఏం లేదు. అంటే ఆయన పనితీరు బా- బాగానే మెరుగుండే. అయితే కాకపోతే ఏంటంటే ఆ, అప్పుడు తెలంగాణ రాలేదు కదా, ఇంత డెవలప్మెంట్ లేకుండే. కేసీఆర్ పథకాల వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఈయన అమలు చేస్తుండే కాబట్టి ఇక బాగా పేరు వచ్చింది ఈయనకు. అట్లా.
ఈసారి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా అంకుల్?
అంటే ఇక టిఆర్ఎస్ పార్టీ చెప్పు కూడా గెలుచుడే ఇక. టిఆర్ఎస్ పార్టీ డౌట్ లేదు, టిఆర్ఎస్ పార్టీని బట్టి అంతే.
డౌట్ లేదు.
ఇక.